ఫెయింజల్ తుఫాన్ తమిళనాడుపై పంజా విసిరింది. చెన్నై, పుదుచ్చేరి, తిరువణ్ణామలై, విల్లుపురంలో అతి భారీ వర్షాలు కురుస్తున్నాయి. పుదుచ్చేరిలో ఇళ్లు నీట మునిగాయి. విల్లుపురం, చెంగల్పట్టులో భారీ వర్షాలకు చెట్లు నేలకూలాయి. కాలనీలన్నీ చెరువులను తలపించాయి. వరద నీటికి నాలుగు జిల్లాల్లో జనజీవనం స్తంభించింది. చాలా ప్రాంతాలకు రాకపోకలు నిలిచిపోయాయి. అయితే తుఫాన్ ఓవైపు విషాదాన్ని మిగిలిస్తే మరికొంతమందికి మాత్రం వినోదంగా మారింది. చెన్నైలో తన ఇంటి ముందు నిలిచిన నీటిలో ఓ తాత మనవళ్లతో కలిసి ఎంజాయ్ చేస్తున్నాడు. తన స్కూటీకి తెప్పను కట్టి మనవళ్లను అందులో కూర్చోబెట్టుకుని తిప్పుతున్నాడు. ఈ వీడియో ఇప్పుడు వైరల్గా మారింది. వీడియోలో ఉన్న దృశ్యాలను బట్టి తాత ద్విచక్ర వాహనాన్ని నడుపుతూ కనిపించాడు. గాలితో నిండిన తెప్పను తాడుతో స్కూటీకి కట్టాడు. అనంతరం తెప్పలో మనవళ్లను కూర్చోబెట్టి స్కూటీని నీళ్లలోనే నడుపుతున్నాడు. దీంతో స్కూటీ వెనకాల తెప్ప కూడా రన్నింగ్ చేస్తూ కనిపించింది.